జై దుర్గామాత, ఓం నమః శివాయ. మన సనాతన ధర్మంలో కుంకుమ ధరించడం చాలా ఆనవాయితీగా వస్తుంది. అసలు కుంకుమ ఎందుకు ధరిస్తాం, దాని వెనకాల ఉన్న అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. కుంకుమ అనేది స్త్రీల శక్తికి, శుభానికి మరియు ఆధ్యాత్మికతకి ప్రతీక. ఇది కేవలం అలంకరణ కోసమే కాకుండా మన మనస్సు, మన ఆత్మను పవిత్రపరిచే ఒక సాధనం. కుంకుమలో మాతృశక్తి తత్వం ఉంటుంది. దుర్గమ్మ, లక్ష్మీదేవి, పార్వతీదేవి ఈ దేవతలందరూ కూడా కుంకుమను ప్రీతిగా స్వీకరిస్తారు. ఇది శక్తిని, భద్రతను, ఆత్మీయతను కలిగించే పవిత్రమైన బొట్టు. మనం చాలా గుళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు కుంకుమార్చన అని ఒకటి చేస్తూ ఉంటాం. అంటే కుంకుమతో అర్చన చేయడం అనమాట అమ్మవార్లకి. మనం అలా కనుక కుంకుమతో అమ్మవార్లకి అర్చన చేస్తే ఆ తల్లి సంతోషించి మనకు అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలతో పాటు సౌభాగ్యాన్ని ప్రసాదించే అమ్మవారు దుర్గమ్మ. నుదిటిపై కుంకుమ పెట్టడం వలన మానసిక ఒత్తిళ్ళు కూడా తగ్గుతాయి. ఆజ్ఞాచక్రం శక్తివంతం అవుతుంది. ఇది మన బుద్ధిని, దృష్టిని మేల్కొల్పుతుంది. నుదిటిపై కుంకుమ పెట్టుకోవడం వల్ల దుష్టశక్తులు కానీ ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తొలగిపోతుంది. కుంకుమ స్త్రీల సౌభాగ్యాన్ని చాటే మంగళ సూచకం. ఇది పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి గౌరవాన్ని, ఆశీర్వాదాన్ని ఇచ్చే ఒక మంత్రం. మనం ఏమన్నా పూజలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ ఇంకేమన్నా మనం చేస్తే ఎవరన్నా ముత్తైదు మన ఇంటికి వచ్చినప్పుడు ముందుగా మనం కుంకుమ పెట్టిన తర్వాత తాంబూలాన్ని కూడా ఇస్తాం. కుంకుమ పెట్టడం అనేది మనం వాళ్ళని గౌరవించినట్టు. అందరం కుంకుమ ధరిద్దాం, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకుందాం. జై దుర్గమ్మ, ఓం నమః శివాయ, జై శ్రీరామ్.